హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఆషాఢం కదా, గోరింటాకైతే భలే పండింది. ఇది మన గార్డెన్లోదే, బట్ ల్యాండ్లోది అనమాట. సో కనకాంబరాలు అయితే బోల్డ్ అని ఉన్నాయి, కోయడానికి అంత టైం లేదు. ఈరోజు తొలి ఏకాదశి కదా, కొంచెం స్పెషల్స్ ఉంటాయి, పిండి వంటలు, ఈ హడావిడంతా ఉంటుంది. సో చిన్న షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను నేనేమేమి వండాను ఈరోజు. ఇంకా పాలకూర చూడండి మళ్ళీ రెడీ అయిపోయింది. ఇవి బ్లాక్ సూర్యముఖి మిర్చి అంటాం కదా, అవి వాలంటీర్గా లేచింది లాస్ట్ ఇయర్ సీడ్స్ పడి. ఇంకా చిక్కుళ్ళు అయితే మళ్ళీ పర్పుల్ కలర్ చిక్కుళ్ళు, పూత ఫుల్గా ఉంది. ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్ వస్తుంది. మీకు ఒక రేర్ ప్లాంట్ చూపిస్తాను, వీలైతే పిక్ యాడ్ చేస్తా షార్ట్స్లో. నాగార్జున సార్ ఇచ్చిన సీడ్స్ అన్నమాట. వేస్తే మొలకలు వచ్చాయి. దీన్ని ట్రాన్స్ప్లాంట్ చేయాలి వేరే దాంట్లోకి. కొంచెం పెద్ద సైజ్ పాట్లో వేస్తే సీజనల్ ఫ్లవర్స్ అన్నమాట, చాలా బాగుంటాయి. ఒక పింక్ కలర్ షేడ్లో ఉంటాయి. సో ఈ రోజున మార్నింగ్ అయితే ఇలా స్టార్ట్ అయ్యింది. చూడండి గుత్తులు గుత్తులుగా ఎన్ని వంకాయలు ఉన్నాయో. ఓకేనండి, హ్యాపీ gardening, thank you.